Hallelujah, shalom to you all. అందరు గృహంలోకి చేరుకున్నారండి. ప్రతిరోజు అనేకమైన అనేకమైన పనులు, అన్ని పనులు గుర్తుండలేక చాలాసార్లు మర్చిపోయి మళ్ళీ మళ్ళీ డబల్ పనులు పడుతూ ఉంటాయి. మనిషి ఎక్కువ ఒత్తిడి తీసుకున్నప్పుడు ఆ విధంగా మతిమరుపులు వస్తూ ఉంటాయి. మనకు కొన్నిసార్లు అనేకమైన సమస్యలు చుట్టుముట్టినప్పుడు ఇక నాకు ఎవ్వరూ లేరు నా బాధలు తీర్చేవాళ్ళు అని డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఒక క్రైస్తవుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎప్పుడూ ఒంటరిమి కాదు. తండ్రి మనల్ని చేయాలని డిసైడ్ చేసుకున్నప్పుడు ఆయన తనలో తాను చూసుకున్నారు. అంటే మనము మన పోలిక చొప్పున నరులను చేయుదము రండి అంటే అక్కడ త్రిత్వము, తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు. కనుక మనము ప్రార్థన చేస్తున్నప్పుడు తండ్రి వింటారు. పరిశుద్ధాత్ముడు మనలో ఉండి మన పాపములు ఒప్పింపచేస్తూ మన అవసరాలన్నీ ఒప్పింపచేస్తూ మొరపెడతాడు. యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రికి మనకు మధ్య మధ్యవర్తిత్వాన్ని జరిగిస్తారు. ఇక్కడ మనం ఎప్పుడు కూడా ఒంటరి కానే కాదు. అందుకే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, నిన్ను చుట్టూ ఎంత చీకటి ఉన్నా, ఎవ్వరూ లేకున్నా ఒక్కసారి నువ్వు దేవుని తలుచుకున్నట్లయితే ముగ్గురు నీకు ఉంటారని దేవుడు అనేక మార్లు అనేక మార్లు మనకు ఆయన వాక్యం ద్వారా బలపరుస్తున్నారు. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన అనేది చాలా ముఖ్యము. కుటుంబముగా దేవుని సన్నిధిని మోకరిల్లడం అన్నది గొప్ప విషయం. మీ కుటుంబాల్లో ఇంకా కుటుంబ ప్రార్థన లేకపోతే దయచేసి దయచేసి మొదలు పెట్టండి. కుటుంబ ప్రార్థనలో దాగిన ఆశీర్వాదములను కోల్పోవద్దు. ప్రభు వారు మనల్ని అందుకే నిర్మించుకున్నారు. కుటుంబములుగా దేవుణ్ణి ఆరాధించుట ఆయనకు ఎంతో ప్రీతికరమైన విషయం. కళ్ళు మూసుకోండి. మనందరం ఒక ఆత్మీయ కుటుంబంగా ప్రార్థనలో ఏకీభవిద్దాం. స్తుతి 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 స్తుతి, స్తోత్రము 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 స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటూ నాయన నా మధ్యలో, నా కుటుంబంలో, మా జీవితాల్లో సంచరించుచున్న దేవా, నీకు వందనాలు తండ్రి. విడువని ప్రేమ అయ్యా, మరువని ప్రేమ తండ్రి, ఎడబాయని ప్రేమ తండ్రి. ఇంత గొప్ప ప్రేమ నాకు దొరికినందుకు, ఇంత గొప్ప ప్రేమ ఎల్లప్పుడూ నన్ను వెంటాడి నన్ను నడిపిస్తున్నందుకు నేను ఏమి రుణము చెల్లించగలనయ్యా మీకు? విరిగి నలిగిన హృదయంతో తండ్రి మీ యొక్క ప్రేమను తలపోల్చుచు నా గుండె నిండా కృతజ్ఞతలు నింపుకొని ప్రభువా నీ పాద సన్నిధిలో మోకరిల్లుతున్నానయ్యా, సాగిల పడుతున్నానయ్యా అంటూ ప్రభువా నీ సన్నిధిని మోకరిల్లుతున్న ప్రతి బిడ్డను పేరు పేరున పేరు పేరున అయా దీవించండి, ఆశీర్వదించండి. వారి గుండెలో ఉన్నటువంటి ప్రతి ఆలోచనలు తండ్రి ఎరిగిన దేవుడవు తండ్రి, వారి హృదయ భారం అంతటిని తీసివేయండి.
ప్రయాసపడి భారం మోసుకొని చిన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని దయచేస్తానని చెప్పిన దేవుడు కదా తండ్రి. ఈనాడు అనేక మంది ప్రభువ విశ్రాంతి లేక బాధపడుతున్నారు. అనేకమైన విచారముల చేత వారి యొక్క ముఖం మీద శాంతి సమాధానం చిరునవ్వన్నదే మాయమైన స్థితిలో ఉన్నారు ప్రభువ. అయా దర్శించండి. పరిశుద్ధాత్ముడ వారిలో ఉన్నటువంటి ప్రతి అక్కరతను మొరపెట్టుటకు సహాయం చేయండి తండ్రి యేసయ్యా. అయా తండ్రికి మా యొక్క బాధలన్నీ తెలియజేయండి ప్రభువ. తండ్రి ప్రతి ఒక్కరి అక్కరత తీర్చండి తండ్రి. ఏ కుటుంబంలో అయితే ప్రభు గొడ్రాలితనం ఉన్నదో ప్రభు, ఆ స్త్రీలు కన్నీటితో ప్రతిరోజు మొరపెట్టుచున్నారు, సహాయము చేయండి తండ్రి. వారి గర్భములు తెరవండి ప్రభు, స్వాస్థ్యముతోను బహుమానములతోను వారిని నింపండి. అయా మీరు బహుమానం ఇచ్చిన బిడ్డలను పొందుకున్నటువంటి తల్లులు ప్రభు వారి బిడ్డలను ప్రార్థనలో క్రమశిక్షణలో చక్కగా పెంచుటకు సహాయం చేయండి. తల్లిదండ్రుల పట్ల భయము కలిగిన బిడ్డలుగా, మీ యందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా, తల్లిదండ్రులకు లోబడినట్లుగా ప్రభువ వారికి లోబడు హృదయాన్ని దయచేయండి, విధేయత గల హృదయాన్ని దయచేయండి తండ్రి. ఎంతమంది అయితే గర్భంతో ఉన్నారో అటువంటి బిడ్డలందరికీ ప్రభు యేసయ్య మంచి డెలివరీ అవ్వాలి ప్రభా. సుఖప్రసవం అయ్యి వారు బిడ్డలను ఎత్తుకొని ప్రభు నిన్ను మహిమపరచాలి తండ్రి. పీసీఓడి, పీసీఓఎస్లతో బాధపడుతూ, హార్మోన్ ఇంబ్యాలెన్స్తో బాధపడుతూ వారి శరీరంలో వచ్చినటువంటి అనేకమైన మార్పులను తండ్రి యేసయ్య మరి తలుచుకుంటూ కృంగిపోతున్న ప్రతి ఒక్క సహోదరుని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. ప్రతిదానిని నార్మల్ చేయండి. పరిశుద్ధాత్మల మీకు వందనాలు. అనారోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభా జ్ఞాపకం చేసుకుంటున్నాను. అది ఏదైనప్పటికీ ప్రభా డాక్టర్లకు సైతం అంతుపట్టని వ్యాధి అయినా సరే పరమ వైద్యుడు యెహోవా రాఫావై మీ గాయపడిన హస్తముల ద్వారా ప్రభా, మీ రక్తము ద్వారా ప్రభా వారు శుద్ధి నొందుదురుగాక. విదేశాల్లో ఉంటున్న వారిని దీవించండి, వారి కుటుంబాలను దీవించండి తండ్రి. ప్రయాణం చేయ వారందరినీ క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుంటున్నాయ్యా, జ్ఞానంతో వివేచనతో నింపి వారికి సహాయం చేయండి. ఏదైనా వారికి తెలియని క్వశ్చన్ వచ్చినప్పుడు కూడా తండ్రి వారు ఆలోచించి రాయగలుగుటకు వివేచన దయచేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారు, జాబ్స్ కొరకు ఇంటర్వ్యూస్ సిద్ధపడుతున్న వారు, కాలేజీలో ప్లేస్మెంట్ కొరకు సిద్ధపడుతున్న వారు ప్రతి ఒక్కరిని తన జ్ఞాపకం చేసుకుంటాను. సహాయం చేయండి, నడిపించండి, మీ యొక్క జ్ఞానముతో వారిని లీడ్ చేయండి తండ్రి. ప్రభువా మీకు వందనాలయ్యా, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. గృహ నిర్మాణాల కొరకు తండ్రి, లోన్స్ కొరకు బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభా. అవి మధ్యలోనే ఆగిపోయి ఎంతగానో వేదన చెందుతున్న వారు ఉన్నారు. ప్రార్థన అవసరతలు అడిగిన బిడ్డలు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి తండ్రి. గృహము కట్టించండి ప్రభా. యెహోవా ఇల్లు కట్టించిన యెడల కట్టువారి ప్రయాస వ్యర్థము కదా తండ్రి. మీరే వారికి సహాయం చేసి దీవించండి ప్రభువా. మీకు వందనాలయ, స్తోత్రములు తండ్రి.
కోర్టు సమస్యలతో బాధపడుచున్న వారందరికీ విడుదలను దయచేయండి తండ్రి. భార్యాభర్తలు డివోర్స్ కేసులతో ఉంటున్నారు ప్రభా. ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు ప్రభా. సహాయం చేయండి ప్రభా. వారి హృదయాల్లో క్షమాగుణాన్ని దయచేయండి, ప్రేమించే గుణాన్ని దయచేయండి. మీ యొక్క ప్రేమను వారి హృదయాల్లో కుమ్మరించండి ప్రభా. మరలా వారిని కట్టండి ప్రభా. సీయోను కుమారి, నీ యొక్క పునాదులు నేను మరలా వేయుదును, మరలా నీ గుమ్మములు కట్టించెదనని సెలవిచ్చిన దేవుడు ఒక తండ్రి. వారిని సహాయం చేసి మీరే మీ యొక్క ప్రేమలో వారిని కలపండి ప్రభా. సాతాను ప్రభ ఎంతగానో ఎంతగానో కుటుంబ వ్యవస్థను కూల్చడానికి పన్నాగాలు పన్నుతుండగా ప్రభు యేసయ్య, ఏ యొక్క థర్డ్ పర్సన్ వల్ల ఎటువంటి గొడవలు వచ్చినప్పటికీ మీ ప్రేమలో జ్ఞానములో ప్రతి గృహము కట్టబడును గాక. భార్యాభర్తలు జాబ్స్ చేసుకుంటూ వారి యొక్క గృహమును చక్కగా లీడ్ చేసుకుంటుండగా ప్రభ, వారి మధ్యలో ఉన్నటువంటి ప్రతి శోధన కొట్టివేయబడును గాక. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి ప్రభ. రైతులను, వారి పంట పొలాలను దీవించండి తండ్రి. సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. పరిచర్య అంతా వెయ్యంతలుగా విస్తరించుటకు మీ ద్వారములు తెరవండి ప్రభ. ఈరోజు పొంచి ఉన్న ప్రతి ప్రమాదాన్ని తప్పించి, ఇంతవరకు ఈ సమయం వరకు నన్ను క్షేమంగా కాచి కాపాడి, మా గృహం అంతటిని ప్రభ దీవించి, గృహం చుట్టూ, మా ప్రాణాత్మ శరీరం చుట్టూ మీరు వేసిన కంచె అయ్యా నన్ను ఈ విధంగా సజీవ లెక్కలో నిలిపిందంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, సాగిలపడుతున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి, దీవించి, ప్రతి ఒక్కరి ప్రార్థన అంగీకరించి, పనులన్నీ ముగించుకొని పడకలకు వెళుచుండగా పడకల చుట్టూ నీ పరిశుద్ధమైన దూతలను కావలించి మంచి నిద్రను దయచేసి, వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకొని మిమ్మల్ని స్తుతించి ఆరాధించి మరొక దినంలోనికి వెళ్ళుటకు సహాయం చేయమని నా ప్రభువును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.